లోగో పైకి రండి.
పక్కన
లోగోనా?
సార్ కొంచెం.
సో అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు పత్తికొండలో ఉన్నాను. సో ఇక్కడ రీజన్ ఏంటి, పత్తికొండ వచ్చే రీజన్ ఏంటంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఏం లేదు, ఎలక్షన్ అంతా అయిపోయింది. సో షూటింగ్ కూడా కాదు. సో ఇక్కడ ఏంటంటే ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కన్సర్న్ అండి. దానికి మహేష్ రెడ్డి గారు అధినేత. సో నాకు యాక్చువల్గా కోడుమూరులో మహేష్ రెడ్డి గారు ఒక అద్భుతమైన ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఓపెనింగ్కి నన్ను పిలిచారు. సో అక్కడ మాకు పరిచయం అయింది. సో ఆయనలో ఉన్న ఒక భక్తి అంటే గుడి ఆ విషయంలో, ఆ గుడిలో కూడా కొన్ని వెరైటీగా ఆ ఆర్కిటెక్చర్ అవన్నీ చేయడం చాలా నిజంగా చాలా గ్రేట్ అది. సో ఆ మాటల్లో ఇట్లా నేను ఎద్దుల గార్మెంట్స్ ఇదంటే చెప్తే ఒక యాడ్ ఒకటి అడిగారు. ఆ యాడ్ కూడా చేశాను. ఆ యాడ్లో కూడా మంచి కాన్సెప్ట్ పెట్టారు. తర్వాత నాకు ఫోన్ చేసి మా మేనేజర్ వెంకట్రావుతో ఇట్లా ఎద్దుల కాటన్ షాప్స్ అంటే ఇన్నర్ వేర్ అట్లా అన్ని ఫ్రాంచైజ్ అంటే అన్ని బ్రాండ్స్ ఇది మేము ఆల్ ఓవర్ అంటే Kurnool first Kurnool all over Kurnool డిస్ట్రిక్ట్లో చేస్తున్నాం. సో షాప్స్ చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక 11-12 షాప్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు బిగినింగ్లో ఒక 5-6 ఉన్నాయి, తర్వాత కంటిన్యూ అవుతుంటుంది, మీరు రావాలి అని చెప్పి చెప్పారు. సరే, ఆ షాప్ గురించి కొన్ని డిస్కషన్ జరిగింది. అసలు ఏమిటి ఆయన కాన్సెప్ట్ ఏంటంటే రకరకమైన బ్రాండ్స్కి అంటే జనాలకి ఈరోజు ఏంటంటే బ్రాండ్స్ చాలా ఉన్నాయి. చాలామందికి నాకు ఆ బ్రాండ్ కావాలి, ఈ బ్రాండ్ కావాలి, ఫ్యాబ్రిక్ ఉండొచ్చు, లేకపోతే ఫిట్టింగ్ ఉండొచ్చు, అట్లా విడివిడిగా షాప్స్కి వెళ్తున్నారు. సో వాళ్ళందరికీ ఏంటంటే ఒకే షాప్లో అన్ని బ్రాండ్స్ ఇన్నర్ వేర్స్ మెయిన్గా లేడీస్ జెంట్స్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా కొన్ని వేరే కొన్ని చిన్న చిన్న చేస్తానండి. చిన్న చిన్న ప్లేసెస్ కూడా అంటే టౌన్స్లో అట్లా కూడా నేను ఓపెన్ చేయబోతున్నాను అని చెప్పి చెప్పారు. ఇది ఒక పాయింట్ అది. ఎందుకంటే ఆయన రేట్స్ కూడా అడిగినప్పుడు చాలా రీజనబుల్ రేట్స్, అది గూగుల్లో కూడా మీరు చెక్ చేయవచ్చు, చాలా రీజనబుల్ క్వాలిటీకి చాలా రీజనబుల్ రేట్ అది. మరి ఆయనకి ప్రాఫిట్స్ ఎట్లా వస్తాయో నాకు తెలియదు. ఇంకో కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అండి. ఏ ఊర్లో ఏ షాప్ ఉందో ఆ ఊర్లో ఉన్న వాళ్ళకే ఎంప్లాయ్మెంట్ అక్కడ ఆ షాప్స్లో. అంటే చాలామంది ఎంప్లాయ్మెంట్ లేకుండా ముఖ్యంగా మహిళలు చాలామంది ఉంటున్నారు. సో వాళ్ళందరికీ ఒక ఎంప్లాయ్మెంట్ ఆయన ఇస్తున్నారు. సో ఇది నాకు బాగా నచ్చి సరే నేను వస్తానండి, అంటే ఈ ఓపెనింగ్స్ నేను వస్తానని చెప్పి ఆ విధంగా నేను ఒప్పుకోవడం. ఇప్పటికి 5 షాప్స్ ఓపెనింగ్ అయిపోయింది, ఇంకా ఫర్దర్గా చాలా ఉన్నాయి. సో ఇలాంటి ఒక మనిషి మహేష్ గారిని ఏంటంటే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అందరూ ఈ విధంగా అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, పూర్ ఫ్యామిలీస్కి కొంచెం పనికొచ్చేలాగా కొంచెం వాళ్ళ ప్రాఫిట్స్ కూడా ఉండొచ్చు, నేను కాదు మరీ టూ మచ్గా కాకుండా ఉంటూ ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఒక ప్రాబ్లమ్ని సొల్యూషన్ ఇస్తూ అండ్ మెయిన్గా ఇలాంటి ఏరియాస్లో ఇన్నర్ వేర్ చాలామందికి ఏంటంటే ఇప్పుడు అన్నీ ఇదివరకులా కాదు. సో యాడ్స్ వస్తున్నాయి, వాటిలంతా ఏంటంటే ఈ టెక్స్చర్ ఉంది, ఈ ఫిట్టింగ్ ఉంది అని చెప్పేసరికి చాలామంది పాపం విలేజ్లో ఉంటున్న వాళ్ళకి కూడా ఏంటంటే ఒక కోరిక ఉంటుంది వేసుకోవాలని. సో పాపం వాళ్ళందరూ కోరికలు తీర్చేలాగా ఉంటుంది. ప్లస్ మంచి బిజినెస్, నీట్ బిజినెస్ ఇది. అండ్ ఎక్కడ ఎటువంటి బ్యాడ్ లేదు. అండ్ ఆయన కూడా ఏంటంటే మంచి పేరు సంపాదించుకోవాలి దీంతో, అంతేగాని ఏదో షార్ట్ టర్మ్ బిజినెస్లా కాకుండా మంచి లాంగ్ టర్మ్ బిజినెస్ కింద చేయాలని చెప్పి ఎంప్లాయ్మెంట్ విషయం ఈ విషయంలో ఆయన ముందుకు వచ్చారు. సో నేను ఆయనకి సపోర్ట్గా ఉన్నానండి. సో మధ్య ఎద్దుల కాటన్స్కి ఏంటంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా నేను ఉన్నాను ఈ షాప్స్.